హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరు అందరు బాగున్నారు, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మనకైతే వర్క్ ఎంత వచ్చిందంటే ఫుల్గా వచ్చిందండి. ఇవన్నీ ఎట్లా అందిస్తానో ఏమో నాకైతే టెన్షన్గానే ఉంది. సో ఏ టెన్షన్ ఉన్నా కూడా మనమైతే అందియడం మాత్రం గ్యారంటీ. ఏదో ఒకలాగా కాదండి, ఖచ్చితంగా చేస్తాం. చూడండి, ఇదైతే ఆది బ్లౌజు, ఇది నేను కుట్టిందేనండి ఇంతకుముందు. సో మనకైతే ఇంత హ్యాండ్స్ కప్పు అంతా కూడా ఇంతే పెట్టమన్నారండి. ఇది మెయిన్ క్లాత్ చూడండి, ఇదైతే సో లైనింగ్ అయితే పిండేశానండి. అది ఎండినాక దీని అయితే కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఫుల్ వర్క్ వచ్చిందండి. చూడండి, ఇవైతే కొంగులు పీకో చేసి ఫాళ్ళు కూడా వేయాలండి వీటికైతే. ఇదిగోండి, ఇది ఇంకో చీర చూడండి, ఇది కూడా సేమ్ అలాగే కొంగులు పీకో చేసి ఫాల్ వేయాలండి. చీర అంతా కూడా ఇలా ఉంటుందండి, బాగుంది కదండి. సో పాలైతే వేయాలి, కొంగులు పీకో చేసి పాలు వేయాలి. ఇది కూడా చూడండి, ఇవి చీరలల్లో బ్లౌజ్ పీసులు ఉన్నాయండి. అవి తీసి ఇవి దేని దానికి వేసి అయితే బ్లౌజులు కుట్టాలి. ఇవేనండి కొలత జాకెట్. మనం సేమ్ దీని అంతా కుడితే సరిపోతుందండి. ఇది సాదా బ్లౌజేనండి. సో ఇది కూడా మనం కుట్టి కంప్లీట్ చేసి పెట్టాలి. ఫోన్ అయితే వస్తుంది, ఎండ అయితే ఫుల్గా కొడుతుందండి. సో ఇదైతే ఇంకొకటండి, ఇది కట్ చేశాను ఆల్రెడీ నేను, దీన్ని కుట్టాలి. ఇంకా కొన్ని ఉన్నాయండి, ఇంకా అన్నీ ఒకటే రోజు అయితే ఇలాగా. సో ఇవైతే కుట్టడం అయితే 1.5 డేలో ఇవి మొత్తం కుట్టి పంపకాలు ఉక్సులు కంప్లీట్ చేసి అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. మీరు కూడా ఊరికే ఉంటే ఎలాగా అని మీకు ఆలోచన వస్తే ఇంట్లో కూర్చొని టైలరింగ్ నేర్చుకోండి. చక్కగా ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవచ్చు, 10 రూపాయలు సంపాదించవచ్చు, గౌరవంగా బతకచ్చండి.
లేట్ ఎందుకు, ముందటకి అడిగేయండి. స్టిచ్చింగ్, కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోండి, చక్కగా ఇంట్లో కూర్చొని కుట్టండి. Thank. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మనమైతే ఆది బ్లౌజ్ అనే కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అంతా కూడా చేస్తాం కదా ఫ్రెండ్స్. చాలా ఈజీ పద్ధతిలో మనకు మన ఛానల్లో Jayalaxmi tailoring ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో ఈజీ పద్ధతిలో కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటాయి. సో మీరు ఒక్కసారి Jayalaxmi tailoring channel, Jayalaxmi tailoring అని కొడితే నా ఛానల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే కనుక టైలరింగ్లో ఆ కట్టింగ్, ఈజీ కట్టింగ్ మీకు అనిపిస్తే నేర్చుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి.